అపోలో వారి నుంచి మాకు ఒక కొత్త ఫెసిలిటీ అంటే వారితో వాస్తవానికి మీ అందరికీ తెలుసు ఎన్ఎసార్గా ఎన్ఎస్ఆర్ హాస్పిటల్గా స్టార్ట్ అయ్యి అది అపోలోగా మారింది మధ్యలో కానీ నిజాంబడ్డ వాళ్ళ నుంచి ఇప్పుడు రెండు సంవత్సరాల వాళ్ళతో ప్రయాణం అది ఈ రెండు సంవత్సరాలలో రెగ్యులర్గా ఇంకా ఒకటి ఒకటి ఇంకొకటి రెగ్యులర్గా ప్రతి యూనిట్ ఓపెన్ చేసుకుంటూ ఈరోజు డయాలసిస్ యూనిట్ కూడా ఒక వార్డుకు ప్లాన్ చేసి పూర్తి స్థాయిలో పది మిషన్లతోనే ఫస్ట్ ఈ రోజు ప్రారంభించడం జరిగింది నిజంగా కూడా వారి సహకారం మాకు ఈ రెండు సంవత్సరం నుంచి చాలా చక్కగా ఉంది ఒకటి ఎందుకంటే ఇప్పటిదాకా మన సుధాకర్ గారు చెప్పినట్టు నిజంగా డయాబెసిస్ పేషెంట్లు ఒక అప్పటిని చూసుకుంటే ఇప్పుడు చాలా వరకు ఎక్కువగా ఉన్నారు కానీ దానికి అనుగుణంగానే గవర్నమెంట్ కూడా ప్రతి మండలి ఇడుకొండలు కానీ కొన్ని కొన్ని హాస్పిటల్లలో దాదాపు డాన్స్ చేస్తున్నారు కానీ ఇప్పుడు మన దగ్గర అంటే మీరు చూసారు దాదాపు మీడియా మిత్రులందరూ కూడా చెప్పేది ఏంటంటే మీరు ఇప్పుడు అక్కడ చూశారు గవర్నమెంట్ పరిస్థితి ఏంది ప్రైవేట్ పరిస్థితి ఏంది కాకపోతే అక్కడ ఫ్రీ ఉంది కాబట్టి మరి ఇక్కడ ఎట్లా మీరు క్వశ్చన్ మీ అందరికీ కూడా డౌట్ ఉంటుంది అక్కడ ఏదైతే ఉందో గవర్నమెంట్ ఫ్రీ ఉంది మరి ఇక్కడ మీరు అంతా అందులో ఉన్నారు మరి ఇదంతా బాగా ఖర్చుతో కూడుకున్న పని అంటే ఖర్చు ఉంటుంది ఫ్రీ కూడా ఉంటుంది ఫ్రీ ఏంటి ఆరోగ్యశ్రీ ఉంది కాబట్టి డయాలసిస్ పూర్తి స్థాయిలోనే ఆరోగ్యశ్రీ పరిధిలో ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఫ్రీగానే మనం ఆరోగ్యశ్రీ కింద చేయడానికి వారు అంగీకరించారు ఆమోదించారు మేము కూడా దాన్ని అదే పద్ధతి తీసుకుంటున్నాం కాబట్టి దీనికి అందరికీ కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలను వినియోగించుకుంటూ మా డయాలసిస్ సెంటర్ని కూడా మీరు వచ్చి మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఎందుకంటే ఒక మాట మీకు చెప్పాలంటే గవర్నమెంట్కు ప్రైవేట్కున్న వ్యత్యాసం మీ అందరికీ తెలుసు ఇక్కడ నువ్వు దాదాపుగా అనుమానం తెలుసు అక్కడికి వెళ్తే టైం కిల్ అంత ఈజీగా పట్టించుకోవచ్చు పట్టించుకోకపోవచ్చు టైం అయితే కిల్ అవుతుంది ప్రైవేట్ సెక్టర్లో ఏంటి రాగానే పేషెంట్ కోసం ఎదురు చూసేదేమో ప్రైవేట్ సెంటర్ పేషెంట్ వచ్చి వెయిట్ చేసేదేమో గవర్నమెంట్ సెంటర్ ఇది మీరు అవునన్నా కాదన్నా ఒప్పుకొని తీరాల్సిందే మేమె గట్టిగా చెప్పాల్సింది దాచుకున్నాము దయచేసి మీరందరూ కూడా మెయిన్ థింగ్ ఏంటంటే మీడియా ద్వారానే ప్రచారం లేదు మాకంటే పోడి గవర్నమెంట్